గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. కేవలం గౌరు తిరుపతి రెడ్డి వాస్తు ద్వారా మాత్రమే మీ యొక్క కఠిన సమస్యలు పోతాయి. కొత్తగా జీవితం స్టార్ట్ చేయాలన్నా, లేదంటే శుభ ఫలితాల యొక్క వాస్తు యొక్క ఫలితాలను మీరు పొందాలన్నా గౌరు తిరుపతి రెడ్డి వాస్తు మాత్రమే ఆధారం. ఇప్పుడున్న వాస్తు పండితులకు అందరికీ కూడా గౌరు తిరుపతి రెడ్డి గారి వాస్తుశాస్త్ర వాస్తవాలు బుక్కు ఆధారం. ఆ బుక్కు చదవకుండా ఎవరు వాస్తు పండితులు కాలేరు, వాస్తు ప్లాన్ ఇవ్వలేరు. కాబట్టి మీరు కూడా అవగాహన కోసం, కనీస అవగాహన కోసం మీరు కూడా ఆ బుక్కును చదవండి. ఒకవేళ ఆ బుక్కు మార్కెట్లో అవైలబుల్ లేకపోతే నా రచన వాసవి వాస్తుశాస్త్రం వెల 250 రూపాయలు. అది మీరు పే చేసినట్లయితే మీకే మీ ఇంటికి పంపిస్తాం. ఇక్కడ ఈరోజు తూర్పు స్థలం అమోఘమైన స్థలం అని చెప్పేసి మనము ఎన్నో పుస్తకాల ద్వారా ఎంతోమంది చేత మనము తెలుసుకున్నాం. తూర్పు స్థలాన్ని కొంటున్నప్పుడు ఒక చిన్న పాయింట్ ఇక్కడ, ఇది 90 డిగ్రీలకు ఏ ప్లాటు కూడా ఉండదు. సో కాబట్టి మనము ఎటు కరెక్ట్గా ఉందా, జీరోకు ఉందా లేదా చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. ఏ ప్లాటు కూడా ఉండదు, ఉండనవసరం లేదు కూడా, ఉండకపోవచ్చు, ఉండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకు 0 నుండి దిక్సూచిలో 0 నుండి ఇక్కడ మనకు 20 వరకు, ఇక్కడ 360 కాబట్టి ఇది 320 వరకు ఒక ప్లాట్ ఉండొచ్చు. ఈ అంకెలు, ఈ నంబర్లు దాటిన తర్వాత కూడా తీసుకోవచ్చు, కానీ ప్లానింగ్ మారుతుంది లోపల. మనము విదిక్కులకు 45 డిగ్రీస్, ఒకవేళ ఇది 45 ఉంది, ఇక్కడ కూడా 45 వచ్చింది, ఈ 45కి కూడా మనము ఇల్లు కట్టొచ్చు, స్థలం తీసుకోవచ్చు. కానీ కట్టిన ఇంటిని మార్పులు చేయలేము. విదిక్కులో ఉన్నప్పుడు కట్టిన ఇంటిని మార్పులు చేయలేము, చాలా కష్టం అది. అసలు ఆ మార్పులు చేసే బదులు అందుకయ్యే ఖర్చుతో కొత్త ఇల్లు కట్టొచ్చు. కాబట్టి ఈ 45 డిగ్రీలు ఉన్నా కూడా మీరు ఆ స్థలాన్ని కొనుక్కోవచ్చు. అదే విదిక్కులకు ఉందని చెప్పేసి మనం పక్కన పెట్టేయొద్దు. చాలా ప్రాంతాల్లో, చాలా సిటీలలో విదిక్కుల్లో ఉన్న నగర కాలనీస్ ఉన్నాయి, అవి బ్రహ్మాండంగా ఉన్నాయి. అక్కడందరూ కూడా కోటీశ్వర్లు ఉన్న ఇండ్లు ఉన్నాయి, అభివృద్ధి చెందిన కాలనీస్ ఉన్నాయి, ఊర్లు ఉన్నాయి, మండలాలు ఉన్నాయి, చూసాం. సో కాబట్టి ఇట్లా ఉన్నప్పుడు కూడా మనం తీసుకోవచ్చు అని ఎప్పుడైతే అంటున్నామో, ఇక్కడ 90 డిగ్రీలకు జీరోకు ఉండాల్సిన అవసరము లేదు అని ఎప్పుడైతే అంటున్నామో, పూర్తిగా దక్షిణము వైపు వెళ్ళకుండా కేవలం ఇదొక్కటే ఫస్ట్ పాయింట్. ఈ తూర్పు స్థలము నంబర్ 1గా మీకు రాణిస్తుంది, విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడంటే ఈ స్థలం అనేది దక్షిణానికి డౌన్ లేకుండా చూసుకోవడం మాత్రమే ఒక పాయింట్ ద్వారా ఈ తూర్పు స్థలాన్ని మీరు ఎంతైనా పెట్టి కొనవచ్చు. ఇది విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
దక్షిణ భాగము డౌన్ లేదు అంటే ఆటోమేటిక్ ఏమవుతుంది, ఇది ఇక్కడ ఉత్తరం పల్లం అవుతుంది. ఉత్తరం పల్లం ఉండే స్థలము మంచి ఫలితాలను ఇస్తుంది. ఇందులో మీరు చిన్న ఇల్లు కట్టినా కూడా, సామాన్యమైన ఇల్లు కట్టినా కూడా మంచి ఫలితాలను ఇచ్చి తీరుతుంది. అయితే దీనికి కొన్ని బాటల ద్వారా ఎప్పుడైతే మనం తూర్పు ఆగ్నేయం ఏర్పడుతుందో, కేవలం ఇక్కడ 2 ఇండ్లు ఉన్నా కూడా కొంతమంది ఏం చేస్తుంటారు, ఇక్కడ 1 లేదా 2 ఇండ్ల వారు ఒక చిన్న బాటను ఏర్పరచుకుంటారు. అది గవర్నమెంట్ స్థలం కాదు, అది గవర్నమెంట్ రోడ్డు కాదు, ప్లస్ గవర్నమెంట్ రోడ్డు కూడా వేయరు. కానీ ఇక్కడొక ఇల్లు ఉంటుంది, ఇక్కడొక ఇల్లు ఉంటుంది. ఈ 2 ఇండ్ల వారు ఒకవేళ ఇక్కడ గేటు పెట్టుకున్నట్లయితే ఇది వీధి తప్పు వీధి పోటు కిందగా, తూర్పు ఆగ్నేయ వీధి పోటు కిందగా పరిగణించబడదు. గేటు తీసేస్తే బాట అవుతుంది, గేటు పెడితే వీళ్ళకి అది గేటెడ్ కమ్యూనిటీ లాగా అవుతుంది. అంటే వీళ్ళిద్దరు కలిసి ఒక గేటు పెట్టుకున్నారు. ఇటు పెట్టుకున్నప్పుడు ఏమైంది, గేటు ఏర్పడితే మనకు ఆ గేటు నుంచి వచ్చే నడకలు వీధిపోటు కావు, గేటు లేకుంటే మాత్రం వీధిపోటు అవుతుంది. కాబట్టి ఈ యొక్క తూర్పు ఆగ్నేయ వీధిపోటు లిబరల్గా ఉంటుంది, స్వేచ్ఛగా ఉంటుంది. దీనికి మరొక ఇది అశుభ ఫలితం ఇవ్వాలంటే మరొక అంశం తోడు కావాల్సిన అవసరం లేదు. కాబట్టి ఈ తూర్పు ఆగ్నేయ వీధిపోటు గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకవేళ తూర్పు స్థలం కొంటున్నప్పుడు తూర్పు ఆగ్నేయ వీధిపోటు ఉందా లేదా అనేది కూడా మీరు చూసి కొన్నట్లయితే మంచి శుభ లక్షణాలు మీకు కలుగుతాయి. జీవితం ఉత్కృష్టమైన బాటలో పయనిస్తుంది. ఇక్కడ దీనిని సహజంగా మనము ఈశాన్యాన్ని పెంచుకునే ప్రయత్నం చేసినట్లయితే ఈ స్థలాన్ని ఇక్కడ ఎంతో కొంత లోపలికి ఒక 2 లేదా 3 అంగుళాల లోపలికి తీసుకొని తూర్పు ఈశాన్యం పెంచేలాగున దీనిని కాంపౌండ్ వాల్ కట్టుకొని ఇందులో నిర్మాణం చేసినట్లయితే సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఒకవేళ ఇక్కడ ఈ రోడ్ వచ్చింది, ఇంకొక దక్షిణం రోడ్ వచ్చింది, తూర్పు రోడ్డుకు దక్షిణం రోడ్ ఎప్పుడైతే యాడ్ అవుతుందో ఇది ఆగ్నేయం బ్లాక్ అవుతుంది. ఆగ్నేయం బ్లాకు మన పుస్తకాలలో ఏమనుందంటే అధమం అని ఉంది, అంటే చిట్ట చివరి శుభ ఫలితాలు ఇచ్చేది అని రాసింది. కానీ ఇది ఒకవేళ మంచిగా కుదిరి ఉండి డిగ్రీలు కూడా ఉండి దక్షిణం పళ్ళెం లేకుండా దక్షిణం ఎత్తు ఉండి ఉత్తరానికి నీరు పారుతున్న స్థలం ఎప్పుడైతే ఉంటుందో ఇది చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఆగ్నేయం బ్లాకు అందులో ఆ పుస్తకాల్లో కూడా రాసిపెట్టారు, ఆగ్నేయం బ్లాకు అధమమైనను మొదటి తరగతి ఇచ్చే మంచి ఫలితాలను కూడా ఈ ఆగ్నేయ ఫలితము, ఆగ్నేయ బ్లాక్ అనేది ఇస్తుంది. దీనికి ఏముండాలి, ఇక్కడ ఈ రోడ్ అనేది దక్షిణం రోడ్ అనేది మనకు తూర్పు వైపు సాగే విధంగా ఉండాలి. వర్షపు నీరు ఇక్కడ సాగే విధంగా ఉండి ఈ తూర్పు రోడ్డుకు ఉత్తరం వైపు సాగిపోయే విధంగా పల్లం ఉన్నట్లయితే ఈ ఆగ్నేయం బ్లాకు ఇచ్చే ఫలితాలు ఈశాన్యం బ్లాకు కూడా ఇవ్వదు.
ఈశాన్యం బ్లాక్ చాలామంది పడి పడి కొంటుంటారు, అవసరం లేదు అంతా. అది రోడ్డు ఆగిపోతుందా ఆగలేదా, ఉత్తరం ఎత్తుందా, పడమర డౌన్ ఉందా, దీన్ని బట్టి ఆ యొక్క పరిసర వాస్తు బట్టి ప్లాట్ వెలుగుతుంది. కానీ జస్ట్ దిశల బట్టి ఇది దక్షిణము మంచిది కాదు, తూర్పు మంచిది అని చెప్పలేము. ఈ రోడ్లు అనుసరించి, డిగ్రీలు అనుసరించి అది బై బర్త్ ఈశాన్యం పెరిగిందా లేదంటే ఉత్తరవాయం పెరిగిందా, ఇవన్నీ చూసుకుంటే ఇది కూడా ఆగ్నేయం బ్లాక్ కూడా మంచి ఫలితాలను ఇస్తుంది, ఏమాత్రం సంశయం లేదు దీంట్లో. అయితే కొంతమంది ఏం చేస్తుంటారంటే ఇక్కడ దక్షిణ భాగంలో ఈ డైరెక్ట్గా ఒకవేళ దక్షిణ భాగం నుంచి ఏదైనా రోడ్డు వస్తున్నప్పుడు అది పూర్తిగా మధ్య వస్తున్నప్పుడు, ఒకవేళ మధ్యన వీధి పోటు వస్తున్నప్పుడు ఇది మధ్య వీధి పోటు అవుతుంది, దక్షిణ మధ్య వీధి పోటు అవుతుంది. అప్పుడు ఈ యొక్క ఆగ్నేయం బ్లాక్ యొక్క ఫలితాలు చాలా తగ్గిపోతాయి, 20% మాత్రం పని. ఎందుకంటే ఆ 20% కూడా ఏంది, తూర్పు బాగుంది కాబట్టి ఈ దక్షిణాన్ని కూడా మనం కొద్దిగా సరిచేయొచ్చు. ఇల్లు కట్టక ముందు సరిచేసినట్లయితే ఇది దక్షిణ ఆగ్నేయంగా మార్చుకోవచ్చు. కాబట్టే స్థల పరిశీలన, సైట్ విజిట్ అని చెప్పేసి నేను మాటి మాటికి ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్థలాన్ని మనము ఒక తప్పు వీధిపోటుని మంచి వీధిపోటుగా మార్చుకునే అంశము మనకు అవకాశము స్థల పరిశీలన తర్వాత ఉంది. ఇల్లు కట్టిన తర్వాత వాస్తు మార్పులు చేయాలన్నా ఇంటి లోపల చేయగలుగుతాం, కానీ బయట యొక్క పరిసర వాస్తుని మనం మార్చలేము. కాబట్టి ఈ ఆగ్నేయం బ్లాక్ అయినా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ తూర్పు రోడ్డు ఉన్న స్థలము దక్షిణ భాగం ఎత్తుగా ఉండి ఉత్తర భాగం పల్లంగా ఉండి, ఉత్తర భాగం పల్లంగా ఉండి తూర్పు భాగం కూడా పల్లంగా ఉన్న స్థలము విశేషమైన ఫలితాలు ఇస్తుందని చెప్పుకున్నాము. ఇలాంటి స్థలాలను కొనుక్కొని చిన్న ఇల్లు, సామాన్యమైన ఇల్లు, చాలా సమస్యలు పడుతున్న వాళ్ళు వాస్తుపరంగా ఉందామని మరి ఎన్నో లక్షల రూపాయలు అప్పు చేసుకొని ఏదో పెద్ద ఇల్లు కడదామని పోతున్నారు. ఆ పెద్ద ఇల్లు కట్టడానికి తర్వాత ముందు మీరున్న సమస్యల నుంచి బయటపడడానికి ఒక సింపుల్గా ఇల్లు కట్టండి. సింపుల్గా అంటే సేమ్ పిల్లర్స్, స్లాబు, ఇవన్నీ ఫ్లోరింగ్ ఇవన్నీ కూడా సేమ్, ఏం తగ్గదు. కానీ ఇంటీరియర్ డిజైను, ఫాల్ సీలింగు, లేకుంటే బయట ఎలివేషను, కొద్దిగా ఎక్స్ట్రా ఖర్చు అనేది తగ్గించుకొని మీరు వెంటనే అంటే యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ అందులోకి వెళ్ళి ఉన్నట్లయితే అది ఒక 3 నెలలకు 6 నెలలకు దాని యొక్క ఇంపాక్ట్ చూపించి సమస్య నుంచి ఫస్ట్ బయటపడితే ఇప్పుడున్న ఇల్లుని మరొక 5 ఇల్లు కట్టగలిగే స్తోమత వస్తుంది. లేదంటే మీరు కోరుకున్నటువంటి పెద్ద బిల్డింగ్ G+5 building కట్టొచ్చు, విల్లా కట్టొచ్చు. సమస్యలతో కొట్టుముట్టాడుతున్న వారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఇల్లుని, చిన్న ఇల్లుని ప్రయోగాత్మకంగా కట్టాలి.
కట్టిన తర్వాత అందులో నుంచి బయటపడ్డ తర్వాత మీరు ఎంత విజయవంతమైన జీవితం గడుపుతారో ఈ వాస్తు ఇండ్లు ద్వారా మీకు తెలిసి వస్తుంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.